ఓం మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. రామ్ టీవీ ప్రేక్షకులకు రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం తులారాశి వారికి ఎలా ఉంటుందో విశ్లేషించడానికి ప్రయత్నం చేద్దాం. తులారాశి వారు ఆ రాశి పేరు తగినట్టుగా వారి జీవితంలో ప్రతిదాన్ని కూడా సమతుల్యంగా మెయింటైన్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. అంటే ఒకళ్ళకి ఎక్కువ ఒకళ్ళకి తక్కువ కాకుండా, ఒకవేళ ఎక్కువ తక్కువలైనా కానీ దాన్ని బ్యాలెన్స్ చేసుకునే విధంగా, కాంపెన్సేట్ చేసుకునే విధంగా వీళ్ళు చేయడానికి ప్రయత్నం చేస్తారు తులారాశి వారు. ఈ రాశిలో నక్షత్రాలు చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు వస్తాయి ఇందులోకి. ఈ రాశి వారికి ఉద్యోగం, వ్యాపారంలో ముందడుగుంటుంది, ఆర్థిక స్థిరత్వం వస్తుంది, కుటుంబ శాంతి బాగుంటుంది, ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. ఈ విషయాలు సమగ్రంగా. ఉద్యోగం ఉద్యోగం ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం ప్రారంభంలో కొంచెం మంద మందకొడిగా ఉంటుంది. కారణం ఎందుకంటే ఆరో భావంలో ఈ రాశి వారికి శనీశ్వరులు స్థితి పొంది ఉన్నారు. ఆరో భావం అంటే సేవలకు సంబంధించినటువంటి భావం కూడా కాబట్టి ప్రత్యేకించి ఈ రాశి వారికి శనీశ్వరులు యోగకారకులు. అంటే కేంద్ర కోణాధిపత్యం వచ్చింది, అంటే చతుర్థ పంచమాధిపత్యం వచ్చి ఆరో భావంలో స్థితి పొంది ఉన్నారు. అందువలన వీరికి సేవారంగంలో మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. భావోద్వేగాలకు ఏమాత్రం లోను కాకుండా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే పంచమ భావంలో రాహు స్థితి పొంది ఉన్నారు కాబట్టి. అంటే సంతానానికి సంబంధించిన చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా గురువుగారు తొమ్మిదవ భావంలో స్థితి పొంది తొమ్మిదవ దృష్టితోటి పంచమ భావాన్ని వీక్షిస్తుండటం వలన పంచమ భావం యొక్క ఏవైతే ఫలితాలు ప్రభావితం అవుతుంటాయో, సానుకూలంగా కానివి ఏవైతే ఉంటాయో గురువుగారి దృష్టి తొమ్మిదవ దృష్టి వలన అవి కొంతవరకు సమతుల్యం అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బృహస్పతి అనగా గురువుగారు తొమ్మిదో భావంలో స్థితి పొంది ఉండటం వలన ఈ సంవత్సరం వీరు గురూపదేశం కానీ ఆధ్యాత్మిక చింతనకి సంబంధించింది కానీ ఏవైనా నూతనంగా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయడానికి ఈ సంవత్సరం సానుకూలంగా ఉంటుంది. పదకొండవ భావం అనగా లాభభావం, ఇక్కడ కేతు స్థితి పొంది ఉండటం వలన వీరికి లాభ నష్టాల విషయంలో కొంచెం ఇబ్బందులు ఉండడానికి అవకాశం ఉంది. అలాగని వీరు ఎక్కువగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ రాశి మీద మిథున రాశిలో స్థితి పొందిన గురువు గారి యొక్క పంచమ దృష్టి ఉండటం వలన వీరికి ఆర్థికంగా ఒడిదుడుకులు వచ్చినప్పటికీ కూడా గురువు సహజ ధనకారకుడు కాబట్టి ఈ పంచమ దృష్టి వలన రాశి మీద గురువుగారి దృష్టి స్థితి దృష్టి ఉండటం వలన వీరికి ఆర్థికమైనటువంటి ఇబ్బందులు అంతగా ఉండవు. కొంచెం ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వీరు నిలదొక్కుకోగలుగుతారు. అలాగే వీరు ఉన్నతాధికారుల నుంచి వారి యొక్క శ్రమ, నైపుణ్యం, ధృతి కారణంగా అధికారుల నుంచి సానుకూల స్పందనలు కలిసి మెచ్చుకోలుగా వాళ్ళు సాధ్యమైనంత సానుకూలంగా ఉన్న స్పందించడానికి, సహాయ సహకారాలు అందించడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి ఈ సంవత్సరం. ఆదాయం స్థిరంగా ఉంటుంది. అయితే మీకు జూన్ నుంచి ఈ ఆదాయ స్థిరత బాగా పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. భూమి కానీ, ఇల్లు అంటే ఓపెన్ ప్లాట్స్ కానీ, ఫ్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, బంగారం వంటి దీర్ఘకాలిక పెట్టుబడులు అంటే స్థిర చరాస్తుల మీద దీర్ఘకాలిక పెట్టుబడి పెట్టడానికి ఇది మంచి సమయం. అవసరం లేని రుణాలు తప్పించాలి. అనవసరంగా మనం ఇప్పుడు చెప్పినట్టుగా దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టుకోసం అని చెప్పని రుణం తీసుకుని చేయాల్సిన చేయడానికి మాత్రం ప్రయత్నం చేయకండి. ఎందుకంటే రుణం తీసుకున్నంత మా తీసుకుంటే వాటిని తీర్చడం కూడా ఇబ్బంది అవుతుంది. పైగా ఈ దీర్ఘకాలిక రుణాల వల్ల కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంది. కుటుంబ ఖర్చులపై నియంత్రణ అవసరం. అంటే ఇంక్రిమెంట్ వచ్చింది కదా అని చెప్పని మనం కొంచెం ఆటవిడుపుగా ఖర్చు పెట్టినట్టయితే మాత్రం అది కొంచెం ఆర్థిక ఇబ్బందులకి, ఒడిదుడుకులకి కారణం అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆరోగ్యం విషయంలో మాత్రం వీరు జాగ్రత్త వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలసట, తలనొప్పి, రక్తపోటు, ఉదర సంబంధమైనటువంటి సమస్యలు రావడానికి అవకాశం ఉంది. అయితే అంత ఆందోళన పడాల్సిన అవసరం లేదు. మొదట్లో మీకు కొంచెం ఆరో ఆరోగ్య ఇబ్బందులు ఏర్పడినప్పటికీ కూడా జూన్ నుంచి వీరి ఆరోగ్యం నిలకడగా ఉండి మెరుగుపడడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. యోగా, నడక, ధ్యానం ఇలాంటివి ఏవైతే ఆరోగ్యానికి సంబంధించినటువంటి శారీరక శ్రమకి సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో అవి చేయడం వలన వీరికి మరింత ఆరోగ్యం నిలకడగా ఉండడానికి అవకాశం ఉంది. ప్రధానంగా చెప్పాల్సింది ఏంటంటే ఎంత ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా వీళ్ళు మానసికంగా ప్రశాంతంగా ఉంటే ఎటువంటి ఒత్తిడినైనా అధిగమించడానికి, కార్య అనుకున్న కార్యాలను సాధించడానికి అవకాశం ఉంది. అంటే సైకలాజికల్ రిలాక్స్ is must. ఉద్యోగం, విద్యార్థులు విద్యార్థులకి ఈ సంవత్సరం చాలా మంచిది. వీరు కష్టపడి పనిచేసిన యెడల మరింత సత్ఫలితాలు, మరింత ఉత్తీర్ణత అంటే పర్సంటేజ్ బాగా పెరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. పోటీ పరీక్షల్లో తప్పనిసరిగా వీళ్ళు ఓర్పు సహనం వహించి అధిక శ్రద్ధ వహించాలి. ఎందుకంటే ఆరో భావం ఎప్పుడూ పోటీతత్వానికి సంబంధించింది కాబట్టి, కాంపిటీషన్ అంటారు కదా, అక్కడ శనీశ్వరుడు స్థితి పొంది ఉన్నారు. అందువలన వీరి ఎవరైతే పోటీ పరీక్షల్లో పాల్గొనడానికి ప్రయత్నం చేస్తున్నారో వారికి మంచి గట్టి పోటీ రావడానికి అవకాశం ఉంది. ఎంత మంచి గట్టి పోటీ వస్తే మనం అంత ఎక్కువగా శ్రమిస్తాం, అన్ని సత్ఫలితాలు అంత ఉత్తీర్ణత మనకి లభిస్తుంది. అందుకోసం వీళ్ళు ఈ పోటీ పరీక్షల నిమిత్తం తప్పనిసరిగా ఏకాగ్రతతో ఉండాల్సిందే. కళలు, అకౌంటింగ్, తర్వాత లా, సోషల్ సైన్స్ రంగాల్లో వీరికి మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. విదేశీ చదువులు కూడా మంచి అవకాశం ఉంది. కారణం ఏమిటంటే తొమ్మిదో భావంలో సహజంగా విదేశీ విదేశీ సంబంధమైనటువంటి ఎప్పుడైతే వస్తుందో అక్కడ తప్పనిసరిగా తొమ్మిదో భావం, అలాగే గురు సంబంధం కూడా వస్తుంది, అలాగే పన్నెండవ భావ సంబంధం కూడా వస్తుంది. సహజ రాశి చక్రంలో మీనరాశి పన్నెండవ భావం. ఆ మీనరాశ్యాధిపతి ఈ రాశి నుంచి తొమ్మిదో భావంలో అంటే మిథునంలో స్థితి పొంది ఉన్నారు. అలాగే ఈ గురువుకి సహజ రాశి చక్రంలో తొమ్మిదో ఆధిపత్యం కూడా రావటం వలన, పైగా తొమ్మిదో భావం నుంచి పంచమ దృష్టితోటి ఈ రాశిని వీక్షిస్తుండటం వలన వీరికి విదేశీ అవకాశాలు విద్య రీత్యా, ఉన్నత ఉద్యోగ రీత్యా, వ్యాపార రీత్యా బాగా స్ఫురిస్తున్నాయి. బాగా దృష్టి మనకి అవకాశాలు ఎక్కువగా మెండుగా కనిపిస్తున్నాయి. అందుకోసం తదనుగుణంగా వీరు మంచి సానుకూల ప్రయత్నం, గట్టి ప్రయత్నం చేసినట్టయితే మాత్రం ఆ విదేశీ విద్యకు మించి ఉన్నత విద్య కానీ, ఉన్నత ఉద్యోగానికి సంబంధించి కానీ, ఉద్యోగానికి మా సాధారణ ఉద్యోగ ప్రయత్నాల గురించి కానీ వీరికి సానుకూల ఫలితాలు రావడానికి అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ప్రయాణాల విషయంలో మాత్రం వీళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఉద్యోగ వ్యా ఉద్యోగానికి సంబంధించిన వ్యా ప్రయాణం కానీ, వ్యాపారానికి సంబంధించిన ప్రయాణం కానీ వీరికి చాలా లాభదాయకంగా ఉంటుంది. విదేశీ ప్రయాణాలు సాధ్యమైన వరకు జూలై నుంచి డిసెంబర్ మధ్యలో పెట్టుకోవడం వల్ల వీరికి మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. కుటుంబంతో ఆధ్యాత్మిక వ్యవహారాలు, ఎందుకంటే ఆధ్యాత్మిక వ్యవహారాలు ఎందుకంటే చెప్పుకున్నామంటే మనం ఇందాక అనుకున్నాం కదా, గురువుగారు తొమ్మిదో భావంలో ఉండటం వలన వీరికి ఆధ్యాత్మిక చింతన పెరిగి ఆధ్యాత్మిక విదే యాత్రలు అంటే తీర్థయాత్రలు కానీ, ఈ గురు సంబంధమైనటువంటి దర్శన దర్శన స్థలాలు చేసుకోవడం కానీ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరికి మరింత ఫలితాలు రావడానికి ఈ రాశ్యాధిపతి శుక్రుడు అవటం వలన వీరు శుక్రుడికి సంబంధించినటువంటి పూజ ఏదైనా చేసుకున్నట్టయితే చాలా మంచిది. అలాగే దేవీ పూజ, అమ్మవారి పూజ చేసుకున్నట్టయితే చాలా మంచిది. ప్రత్యేకించి వీళ్ళు శుక్రవారం నాడు తెల్లని వస్త్రములు అంటే శుక్రుడికి మెరిసే వస్త్రాలు ఎక్కువగా ఇష్టం. మెరిసే అంటే మీకు ఆ తెలుపు సంబంధించినటువంటి ఆ తెలుపు మెరిసే వస్త్రాలు ఏవైతే కాంబినేషన్ ఉంటుందో ఆ వస్త్రాలు ధరించడం మీకు చాలా శ్రేయస్కరం. దాని మీద శుక్రుడు మీకు సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంది. అలాగే స్వాతి నక్షత్రం, స్వాతి నక్షత్ర సమయ వారు రుద్రాభిషేకం కానీ ఆంజనేయ ఆరాధన కానీ ఎవరు ఎక్కడైతే వీరికి శత్రువులు అంటారనిపించి అనిపించిందో వాళ్ళు మన్యుసూక్తం కనుక పారాయణ చేసినట్లయితే, అంటే ఎవరికైతే అర్హత ఉంటుందో అధికారం ఉంటుందో వాళ్ళు మన్యుసూక్త పారాయణ చేసుకోవడం లేదా కనీసం మన్యుసూక్తం వినడమైనా చేస్తే మీకు శత్రు సంహ శత్రువులు మీకు దూరంగా ఉంటారు. ఎవరైతే శత్రువులు ఉంటారో వాళ్ళందరూ మీకు సానుకూలంగా స్పందించడానికి, మిత్రులు అవడానికి అవకాశం ఉంది. అలాగే మీకు వెండి ఆభరణాలు అంటే వెండి ఉంగరం కానీ, వెండి మెడలో వెండి చైన్ కానీ ఇలాంటివి ధరించినట్లయితే, అంటే శుక్రుడు వెండికి అధిపతి కాబట్టి అవి ధరించడం వలన ఈ ఆభరణాల వల్ల మీకు మరింత సానుకూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ధ్యానం, శ్వాసకు సంబంధించినటువంటి అంటే ప్రాణాయామం కానీ, ధ్యానం కానీ, యోగా కానీ చేసినట్టయితే వీరికి మానసిక సంతులన ఏర్పడడానికి అవకాశం ఉంది. మొత్తం మీద ఈ రాశివారు పూర్వార్ధం కంటే ఉత్తరార్ధం అంటే మొదటి జనవరి నుంచి జూన్ కంటే కూడా జూలై నుంచి డిసెంబర్ వరకు అన్ని రంగాల్లోనూ అన్ని విధాల మంచి సానుకూల ఫలితాలు అనుభవంలోకి రావడానికి అవకాశం ఉంది. శుభం భూయాత్.